ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ ఈ యొక్క 33వ acupressure క్లాసులోకి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనము ఈ యొక్క క్లాసులో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాము. ఈరోజు ప్రపంచం అంతటా కూడాను గడగడలాడిస్తున్నటువంటి యొక్క వైరస్ల గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. HMPV అనేటటువంటి వైరస్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. దాని నివారణ చర్యలు కూడా మనం తెలుసుకుందాం. మరి దీనికంటే ముందుగా నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏమిటి అని అంటే, మనము ఈ యొక్క వైరస్ల గురించి భయపడాల్సిన అవసరం లేదు, ఒకటి. రెండవది ఎందుకు అనంటే, ఈరోజు మనకి ఈ యొక్క సమాచార సాధనాలు, టీవీలు, యూట్యూబ్లు, మొబైల్స్ ఇవన్నీ కూడా మన ముందు వచ్చాయి కాబట్టి మనము అనేక సమాచారాలు మనం వింటూ ఉంటాము. కానీ వాటి వేటికి కూడా మీరు భయపడకూడదు. ఇప్పుడు మన భారత గవర్నమెంట్ మరియు మన డాక్టర్లు, న్యాచురోపతి డాక్టర్లు వీరు ఇచ్చినటువంటి హోమ్ రెమెడీస్ మనకి అందుబాటులో ఉన్నాయి. సో కాబట్టి ఎవరు కూడాను భయపడాల్సింది, చింతించాల్సింది అవసరము లేదు. కేవలము కొన్ని నియమాలు మనం పాటించినట్లయితే చాలా చక్కగా ఇలాంటి అనేక రకాల వైరస్లు వచ్చినా కూడా మన బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, స్ట్రాంగ్ అవుతుంది మరియు ఎలాంటి వైరస్నైనా ఇది ఎదుర్కోవడము జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు అందరూ కూడాను ధైర్యంగా ఉండండి. మరి ఈరోజు మరి ఈ వైరస్లను ఎలా ఎదుర్కోవాలి మనం, మరి అందులో మన బాడీలో ఏం జరుగుతూ ఉంది, సహజ సిద్ధంగా మనం ఎలా మన ఆ ఇమ్యూనిటీని ఎదుర్కోవాలనే అంశాల మీద ఈరోజు మనం చక్కగా తెలుసుకొని వాటిని పాటించినట్లయితే మన ఇమ్యూనిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటూ ఉంది. మరి ఈరోజు మనం మాట్లాడుకునే దాంట్లో మొట్టమొదటిది ఈ యొక్క HMPV. HMPV అంటే ఏంటిది? హ్యూమన్ మెటా నిమో వైరస్. అంటే నిమో అంటే ఏంటిది ఇక్కడ? లంగ్ డిసీజెస్, ఊపిరితిత్తుల సమస్యలు. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ దగ్గు కానీ, జలుబు కానీ, జ్వరం కానీ వీరికి వచ్చినప్పుడు ఊపిరితిత్తులలో సరైనటువంటి శ్వాస ఆడక ముక్కు దిమడ లాంటి సమస్యలు వచ్చేసి ముక్కులు పట్టేయడం, గొంతు పట్టేయడం లాంటి సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. మరి మనం కరోనాలో కూడా చూసాం కదా కొన్ని కేసెస్, వారిలో కూడా ఇలాంటి సమస్యలు ఇక్కడ గుర్తించడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మధ్య వయస్కులలో తక్కువగాను, చిన్న పిల్లలు పెద్ద పిల్లల్లో ఎక్కువగానో ఇది ఒక వైరస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇంకొక విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వసాధారణంగా ఎండాకాలం పోయి వర్షాకాలం వచ్చినప్పుడు, వర్షాకాలం నుంచి చలికాలం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన శరీరంలో కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ మార్పుల యొక్క ప్రభావమే మన శరీరంలో వచ్చేటటువంటి కొన్ని రకాల దగ్గులు, జలుబులు అని కూడా మనము చెప్పుకోవచ్చు. మరి కొంతమందిలో ఈ యొక్క దగ్గు జలుబులు సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఇప్పుడు ఈ యొక్క సమయంలో మనము ఈ వైరస్ బారిన పడకుండా ఉండడానికి, ఇతరులకు ఇది స్ప్రెడ్ కాకుండా ఉండడానికి మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. మొదటిది, తప్పకుండా మీరు పబ్లిక్లో ఉన్నప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు మాస్క్ ధరించండి. రెండవది, మీరు ఈ యొక్క న్యాచురల్ హోమ్ రెమెడీస్తో తయారైనటువంటి శానిటైజర్స్ని తప్పకుండా వాడండి. మరియు ఒకరి మధ్య ఒకరికి డిస్టెన్స్ని తప్పకుండా మీరు మెయింటైన్ చేయండి. అవసరమైన ప్రతిసారి లేదా తినడానికి ముందు తప్పనిసరిగా 20 నుంచి 30 సెకండ్ల పాటు మీ యొక్క హ్యాండ్స్ని చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోండి. మీ యొక్క సమస్య తీవ్రతను బట్టి ఖచ్చితంగా ఒక హాఫ్ డే, ప్రతిరోజు ఒక హాఫ్ డే ఉపవాసం చేయండి. ఎక్కువగా మీరు ఇండైజెషన్ కలిగించేటటువంటి ఫ్రై ఫుడ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, కూల్ వాటర్ కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, హాట్ డ్రింక్స్ కానీ, ఇలా ఎక్కువ అరగడానికి ఎక్కువగా సమయం పట్టే వస్తువులను మీరు తినకూడదు. ఆహారము వీలైతే ఎప్పటికప్పుడు వేడి వేడిగా ఒక 2 ఉల్లిపాయలతో కలిపి తినండి. మరి ఇంపార్టెంట్, ఇంకా తప్పనిసరిగా ఉదయకాలము, మధ్యకాలము, సాయంకాలము అవసరమైతే న్యాచురల్గా మనకు అందుబాటులో ఉన్నటువంటి వేపర్స్ని తప్పకుండా ఆవిరి పట్టండి. ఆవిరి పట్టడం వలన శ్వాస ఫ్రీ అవుతూ ఉంది. మరి లంగ్ ఇమ్యూనిటీ కోసము తప్పకుండా మీకు అందుబాటులో ఉన్నటువంటి న్యాచురల్ సప్లిమెంట్స్ని మీరు వాడండి. యాంటీ ఆక్సిడెంట్స్ కలిగినటువంటి అనేక రకాల సప్లిమెంట్స్ని మీ బాడీలోకి తప్పకుండా మీరు తీసుకోండి. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ పద్ధతులు మనం పాటించినట్లయితే చాలా చక్కగా మన శరీరంలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. ఎప్పుడైతే మన ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుందో, ఎప్పుడైతే మనం ఇవన్నీ పాటిస్తుంటామో మనము ఆరోగ్యంగా ఉంటాము. అక్యుప్రెషర్ ట్రీట్మెంట్ని తప్పకుండా మీరు నేర్చుకోండి. న్యాచురల్గా మన అవయవాల యొక్క immunity, all organs immunity must be improved. So ఈ ఆర్గాన్స్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం మనం ఆక్యుప్రెషర్ విధానాన్ని తప్పకుండా నేర్చుకుని ప్రతిరోజు చేసుకోవడం చాలా మంచిది. ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క ఆక్యుప్రెషర్ క్లాస్కు సంబంధించి ఈరోజు మనము మన యొక్క న్యాచురల్ ఇమ్యూనిటీ, శరీరంలో ఉన్నటువంటి అవయవాల యొక్క ఇమ్యూనిటీ కోసము తప్పకుండా మీరు ఈ యొక్క క్లాస్ని నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క క్లాస్ని మీరు నేర్పించండి మరియు షేర్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో వచ్చినటువంటి యొక్క వైరస్ల నుంచి మన యొక్క ఇమ్యూనిటీ డెవలప్ కావాలి. అందులో మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఇక్కడ మనకు చూపిస్తున్నాను. ఫస్ట్ LI4 అని పిలుస్తాం దీన్ని, తర్వాత LI11. ఈ యొక్క జాయింట్స్ కి మధ్యలో మనం చెప్తున్నాము LI11, LI4, LI11, LI4 మరియు LI11. So ఈ పాయింట్స్ ని మనము ఖచ్చితంగా ఆక్యుప్రెషర్ చేసుకోవాలి. ఎలా చేయాలి? Press, release, press, release, press, release. అదేవిధంగా మరియు మనము ఇక్కడ మనకి ఒక లిటిల్ ఫింగర్ కింద ఇంకొక పాయింట్ మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క పాయింట్ లో H7 ఇది blood circulation and heart palpitations, తర్వాత మంచి ఎనర్జీ కోసము ఈ యొక్క పాయింట్ ని మీరు తప్పకుండా ప్రెజర్ చేయండి. Press, release, press, release. అదేవిధంగా మన యొక్క లంగ్ ఇమ్యూనిటీ, శ్వాసకు సంబంధించినటువంటి పాయింట్స్ లో ఈ యొక్క 2 ఫింగర్స్ కి మిడిల్లో ఈ యొక్క అడ్డరేఖ కాడ ఇక్కడ మనం గమనిస్తున్నాము. ఈ పాయింట్ పైన కూడా press, release, press, release, press, release. ఇక్కడ కూడా మనం చూస్తున్నాము press, release, press, release, press, release. ఈ విధంగా 30 to 60 times compulsory మనము ఇవ్వబడినటువంటి యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ పైన రెగ్యులర్ గా ఆక్యుప్రెషర్ చేసుకున్నట్లయితే, పిల్లలకు కూడా ఆక్యుప్రెషర్ చేసినట్లయితే, పెద్దలకు కూడా ఆక్యుప్రెషర్ చేసినట్లయితే చాలా చక్కగా ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ చేసుకోవడం ద్వారా మన యొక్క ఆర్గాన్ ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది.